ముంతాజ్ హోటల్ ఈ పేరు మనం గతంలోనే ఉన్నాం. అలిపిరి పాదాల దగ్గర ముంతాజ్ హోటల్ అని చెప్పి ఒక ముస్లింకు సంబంధించిన సంస్థ ఒక హోటల్ని తయారు చేస్తుంది. ఆ హోటల్లో మద్యం, మాంసం, వ్యభిచారం, మెసాజులు ఇవన్నీ జరుగుతాయి. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతకి అత్యంత భంగం కలిగిస్తుంది జగన్ ప్రభుత్వం అని చెప్పేసి అప్పుడు కూటమి నాయకులంతా కూడా విరుచుకుపడ్డారు. విరుచుకుపడిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చాక తిరిగి అదే భూముల్ని ఒబెరాయ్ హోటల్ కేటాయించాము అని చెప్పి చెప్పారు. అది ముంతాజ్ హోటల్ కాదు, ముంతాజ్ హోటల్ అనేది ఒబెరాయ్ హోటల్ గ్రూప్లో ఒక భాగం. ఇప్పుడు ఆ హోటల్ పేరు ట్రైడెంట్, అందులో అలాంటివి ఏమి ఉండవు అని చెప్పి ఏదో సర్దిపుచ్చుతూ వార్తలు రాసి ఆ ఒబెరాయ్ హోటల్ కేటాయించామని చెప్పారు. అయినప్పటికీ విమర్శలు ఆగలేదు. టీటీడీ భూముల్లో టీటీడీ దా పాదాల దగ్గర పవిత్రతకి భంగం కలిగిస్తూ భగవంతుని పవిత్రతకి ఇలాంటి హోటల్ ఉండటం కరెక్ట్ కాదని చెప్పి మీ సాధులు సంతులంతా కూడా ఉద్యమం చేశారు. తిరిగి ఆ ఒబెరాయ్ హోటల్కి కూడా భూమి కేటాయించడం నిలిపివేస్తుందని చెప్పి Chandrababu Naidu హఠాత్తుగా ప్రకటించారు. అయితే ఇప్పుడు ఒక దొడ్డిదారి మార్గాన్ని ఎంచుకొని తిరిగి కొన్ని భూముల్ని ఒబెరాయ్ హోటల్కి కట్టబెట్టి రోడ్డుకి ఇటువైపు అంతకుముందు కట్టాలనుకున్న ఒబెరాయ్ హోటల్ని ఆ వైపు కట్టేటట్టుగా ఒక పథకాన్ని తయారు చేసినట్టు ఇప్పుడు తెలుస్తుంది. అందులో భాగంగా టీటీడీ పాలక మండలి ఎప్పుడు కూడా ఒకే ఒక ఎజెండాతో ఎప్పుడు సమావేశం కాదు. హఠాత్తుగా నిన్న సమావేశం అయ్యి టీటీడీకి రోడ్డుకు అవతల పక్కన్న సర్వే నెంబర్ ఐదు వందల ఎనభై ఎనిమిది ఏలో ఉన్న ఇరవై నాలుగు పాయింట్ ఆరు ఎనిమిది ఎకరాలు, అదే సర్వే నెంబర్లో ఉన్న పది పాయింట్ మూడు రెండు ఎకరాలు, మొత్తం ముప్పై ఐదు ఎకరాలు ఏపీ టూరిజంకు బదలాయిస్తూ తీర్మానం చేసింది. ఇంత హఠాత్తుగా ఎప్పుడు కూడా టీటీడీ పాలక మండలి ఒక్క ఎజెండా కోసం సమావేశం అయింది లేదు. ఇది భూముల్ని తస్కరించడంలో భాగంగా మాత్రమే జరిగిందని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి వైసీపీ నేత ఆరోపిస్తున్నారు. ఈ ఈ భూముల్ని ఏపీ టూరిజంకి బదలాయించి ఏపీ టూరిజంకి పేరూరులో ఉన్న ముప్పై ఐదు ఎకరాల భూమిని టీటీడీ తీసుకునేటట్టుగా ఒక తీర్మానం చేశారు. సో ఇప్పుడు ఈ భూములు టూరిజంకి ఏపీ టూరిజంకి వెళ్ళి ఇప్పుడు ఏపీ టూరిజం నిర్ణయించుకుంటుంది తన టూరిజం యొక్క డెవలప్మెంట్ కోసం. ఆ డెవలప్మెంట్ కోసం అది హోటల్కి కేటాయిస్తుంది. ఈ రకమైన ఆ డైవర్షన్ రూట్ని సెలెక్ట్ చేసుకుని మొత్తం మీద ఆ పాదాల దగ్గర ఆ హోటల్ కట్టేటట్టుగా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నాన్ని ఇప్పుడు సాధు సంతులు అడ్డుకోవాలి. ఎందుకంటే ఏపీ టూరిజం అయినా సరే అక్కడ మద్యం, మాంసం, వ్యభిచారం, మసాజులు జరిగే ఒక హోటల్ లాంటి దాన్ని రావడం అనేది సరైన విషయం కాదు. అది కాకుండా భగవంతునికి సంబంధించిన టీటీడీ భూముల్ని అన్యాక్రాంతం చేయడం అవుతుంది. అది ఏపీ టూరిజం అయినా సరే ఏపీ టూరిజానికి కావాల్సిన భూములు ఉంటాయి. అసలు ఓబెరాయ్ హోటళ్ళకి కేటాయించాలనుకుంటే ఎయిర్పోర్ట్ దగ్గర కావాల్సిన ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి, అవన్నీ కూడా కేటాయించవచ్చు. కానీ దీన్నే కేటాయించడం అంటే ఇక్కడ అలిపిరి పాదాల దగ్గర ఉన్న ఈ హోటల్కి ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంది. భక్తులంతా కూడా పాదాల దగ్గర ఉందని టక్కన లోపలికి దొరబడతారు. సో పైపెచ్చు పవిత్రతకు భంగం కలుగుతుంది. ఒకటి, భగవంతుని పవిత్రతకి భంగం కలిగే అంశాలు ఉంటాయి స్టార్ హోటల్ అంటే. రెండవది, భగవంతుడికి సంబంధించిన టీటీడీకి సంబంధించిన భూముల్ని అన్యాక్రాంతం చేయటం. ఈ రెండు విషయాల్లో ఇప్పుడు సాధు సంతులు ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. బీజేపీ లాంటి ఈ పార్టీ కూడా ఇప్పుడు కూటమిలో ఉంది కనుక అదైనా సరే ఈ విషయం మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.